రైతులందరికీ నమస్తే. మీరు రైతు బలం ఛానల్. ప్రజెంట్ మనం అనంతపూర్ సంతలో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఆదివారము ఎద్దుల సంత అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఎక్కడ చూసుకున్నా కూడా భయంకరమైన పెద్ద పెద్ద ఎద్దులే వస్తాయి. ఒకసారి ఇక్కడ భారీగా రెండు గిత్తలు అయితే ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు అన్న?
కాడా
ఎట్లా చెప్తున్నారు?
కాడ రెండు చెప్తూ రెండు లక్షలు.
రెండు లక్షలు ఇదే?
రెండు.
అదే రెండు లక్షలు అయితే చెప్తాం ఫ్రెండ్స్. ఈ రెండు కూడా రెండు లక్షలు వెళ్తారు.
సరళ ఏమంది మరి మనం దాన్ని ముగ్గురు పట్టుకోవడము నువ్వు చేయడము.
दो लाख हजार रुपये बोल रहे हैं, दो लाख रुपये बोल रहे हैं. సరే, మిస్టేక్ అవుతుంది. ఈ రెండు రెండు లక్షల దాకా చెప్తారు. ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
పళ్ళు అయినాయి.
పళ్ళు అయినాయా? రెండు రెండు పళ్ళు అయిపోయినాయి.
రెండు అయినాయి.
సైజ్ అన్నా ఇది?
నేను సైజు కొలత వేయలే.
వెళ్తాయి లేదా? ఓకే ఓకే, సైజు కొలత లేదు అంటున్నారు. బట్ చూసుకున్నట్టయితే సంతలో ఇది ఒకటి భారీగా ఉంది. వీటికన్నా కొద్దిగా చిన్న సైజులో అయితే ఒకటి ఉందన్నమాట ఇది. సరే, వెనకలంతా కూడా చూడండి ఏ విధంగా ఉందని చెప్పి. సో ఇది చిన్నగా అయితే ఉన్నది ఒకటి, ఒకటి మాత్రం భారీగా ఉంది పెద్దగా. ఎంతవరకు బేరమైందో కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. సంతలో చూసుకోవచ్చు ఇది కూడా ఎట్లుందని. సో ఒకసారి ఎంతవరకు బేరమైందో అడిగి తెలుసుకుందాం వీటివి. ఎంతవరకు బేరమైందనా? ఎంతవరకు బేరమైంది ఇది?
ఎన్నో
బేరం బేరం ఎంతవరకు అయింది?
బేరం ఇంకా అడగలే.
ఇంకా అడగలేదా? రెండు లక్షలు చెప్పుకున్నారు అంతే. సో ఇవి రెండు లక్షల దాకా అయితే చెప్పుకున్నారు, బట్ ఇంకా బేరం అయితే జరగలేదు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ప్రతి ఆదివారం ఉంటుంది కదా సంత భారీగా? ప్రతి ఆదివారం ఉంటుంది.
యాభై నాలుగున
టాప్ రేట్ ఎక్కడ ఉన్నాయన్నా? టాప్ రేటు
ఇక్కడే టాప్ రేటు. ఇంకా
ఒక ఆ సైడ్ ఏమైనా ఉన్నాయా?
అక్కడ పోతే ఆ సైడ్ రైట్ ఎద్దులు ఉంటాయి.
పెద్దవి. ఓకే, ఈ సైడ్ ఇవంతా ఇంకా ఈ సైడ్ వెళ్ళి బాగుండేది అంతా.
ఏ సైజు ఈ సైజులు ఉంటాయి. లావెద్దులు అంటే ఇటు ఉండేది.
పెద్ద పెద్ద అన్నీ కోడలు అంతా.
కోడలు అన్నీ ఇదే.
ఓకే.